Hi friends, welcome to my channel. Lakshmi దగ్గరికి జాను వచ్చి, ఆ మనీషా పెద్ద ప్లాన్ చేస్తుందక్క, బావగారితో ఒక నైట్ స్పెండ్ చేయాలంట, అత్తగారిని అడ్డం పెట్టుకొని తను అనుకున్నది సాధించేలా ఉంది ఆ రాక్షసి అని జాను మనీషాను ఉద్దేశించి లక్ష్మికి చెప్తుండగా, అటువంటివేవి నేను నెరవేరనివ్వను జాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అక్క అని జాను అడుగుతుండగా, నేను చూసుకుంటాను అని లక్ష్మి భరోసా ఇస్తూ ఉంటుంది. అప్పుడే కిచెన్లోకి మనీషా వచ్చి, నాకొక జ్యూస్ కావాలి లక్ష్మి అని అడుగుతూ ఉంటుంది. ఆ ఇస్తా ఒక డోసు అని అంటూ మాట మారుస్తూ, ఆ ఇస్తా జ్యూసు అని అంటుంటుంది లక్ష్మి. ఇక అప్పుడే ఆరెంజెస్ని కట్ చేసి జ్యూస్ని పిండుతూ ఉంటుంది లక్ష్మి. ఇక మనీషా ఇలా అంటుంటుంది లక్ష్మిని, ఈరోజు తొలి రేయితో పాటు మిత్రతో ఈరోజు నేను ఈ జ్యూస్ని పంచుకోబోతున్నాను లక్ష్మి అని మనీషా అంటూ ఉండగా, అలాగలాగే అంటూ ఆ జ్యూస్లో పక్కనే ఉన్న వెనిగర్ బాటిల్లో కొంచెం వెనిగర్ని ఆ జ్యూస్లో కలిపేస్తుంది లక్ష్మి. ఆ జ్యూస్ని మనీషాకి లక్ష్మి అందిస్తూ, ఇటువంటి రాత్రి ఏ అమ్మాయికి కూడా రాకూడదు, ఈరోజు రాత్రి ఎలా గడుస్తుందో ఏమో అన్నట్టు వెటకారంగా ఒక చూపు విసిరి లక్ష్మి మనీషాకి జ్యూస్ అందిస్తుంది. ఆ రోజు రాత్రి లక్ష్మి ఇచ్చిన జ్యూస్ వల్ల మనీషా గతేంతో, తను పడే పాటలేంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.